Good morning అండి. ఈరోజు ప్రముఖ కర్ణాటక విద్వాంసురాలు మరియు నేపథ్య గాయని ML వసంతకుమారి గారి గురించి తెలుసుకుందాము. మద్రాస్ లలితాంగి అని పిలిచేవాళ్ళు. 3 జూలై 1928లో పుట్టారు. 31 అక్టోబర్ 1990లో చెన్నైలో క్యాన్సర్ వ్యాధితో మరణించారు. MLV అని ముద్దుగా పిలుస్తారు అందరూ. ప్రముఖ కర్ణాటక విద్వాంసురాలు, చలనచిత్ర నేపథ్య గాయని. అనేక భారతీయ భాషల్లో చలనచిత్ర పాటలకు నేపథ్య గాయనిగా వ్యవహరించారు. వసంతకుమారి గారికి సమకాలీనులు డికే పట్టమ్మాళ్ మరియు ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కర్ణాటక సంగీతంలో మహిళా త్రిమూర్తులుగా ప్రసిద్ధి చెందారు. జిఎన్ బాలసుబ్రహ్మణ్యం గారి ప్రధాన శిష్యురాలు. ఆమె ఆ యుగంలో స్థాపించబడిన సంగీత విద్వాంసులు అతి పిన్న వయస్కురాలు. 1967లో భారత ప్రభుత్వంచే పద్మభూషణ్ అవార్డు స్వీకరించారు. ఈమె కుమార్తె దివంగత కె విద్య తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో ప్రముఖ నటి. కర్ణాటక సంగీతం, భారతీయ సంగీతం మరియు ప్లేబ్యాక్ సింగర్ వసంతకుమారి గారు. 1962 1990 దాకా చురుకుగా పనిచేశారు. HMV, Inaico, Vani, Amutharnak, Doordarshan, super audio, Gitanjali, cosmic music, Charsur digital workshop మొదలగు లేబుల్స్లో పాటలు పాడారు. చలనచిత్రాలకు నేపథ్య గాయనిగా వసంతకుమారి గారు తెలియని రాగాలను ప్రాచుర్యంలోకి తెచ్చారు. ఆమె రాగం, తానం, పల్లవి మస్తిష్కానికి సంబంధించినవి. అదనంగా ఆమె హరిదాసుల గారి స్వరకల్పన కూడా ప్రాచుర్యంలోకి తెచ్చారు. ఆమె ప్రధాన శిష్యులు వచ్చి శ్రీవిద్య, ఆమె కుమార్తె సుధా రఘునాథన్, చారుమతి రామచంద్రన్, ఏ కన్యాకుమారి, మొగం సంతానం, వి కావేరి, రోజ్ మురళీకృష్ణన్, మీనా సుబ్రహ్మణ్యన్ మరియు యమునా అర్ముగం ఉన్నారు. MLV సంగీత కుటుంబంలో జన్మించారు. ఆమె తండ్రి వచ్చి కుతునార్ అయ్యసామి అయ్యర్ ప్రముఖ సంగీత విద్వాంసులు. ఆమె తల్లి లలితాంగి కూడా సంగీత విద్వాంసురాలు. 1925లో దేశబంధు చిత్తరంజన్ దాస్ గారు మరణించినప్పుడు అతని దేశభక్తికి నివాళిగా వారి అమ్మ లలితాంగి గారు ఓ పాటతో బయటకు వచ్చారు. ఆ పాటను ఆమె పాడిన అరుదైన గ్రామ్ఫోన్ రికార్డ్స్లో వి సుందరం గారి దగ్గర ఉన్నట్లు సమాచారం. నా తల్లిదండ్రులు కర్ణాటక సంగీతానికి విశేషమైన సేవలు అందించారు. దక్షిణ భారతదేశంలో పురంధరదాస్ స్వరకల్పనకు ప్రాచుర్యం కల్పించడంలో వారు ప్రధాన పాత్ర పోషించారు. నేను సంగీతం రంగంలోకి ప్రవేశించాలని వారు ఆసక్తి చూపలేదు మరియు నాకు సాధారణ విద్యను అందించారు. మా ఇంటికి సంగీత వాతావరణం, గాత్ర సంగీతాన్ని అభ్యసించే అవకాశం ఉన్నందున నాకు పుష్కలంగా వచ్చింది. ఒకసారి జిఎన్ బాలసుబ్రహ్మణ్యం గారు నేను పాడిన పాటలను నన్ను తన దగ్గర సంగీతంలో ఉంచమని తన తల్లిదండ్రులను ఒప్పించారు. సంగీత ప్రపంచంలో నేను ఇప్పుడు ఉన్న స్థితికి ఆయనే కారణమని ఒకసారి ML వసంతకుమారి గారు చెప్పారు.
వసంతకుమారి గారు జిఎన్ బాలసుబ్రహ్మణ్యం దగ్గర కర్ణాటక సంగీతం నేర్చుకున్నారు. ఆయనకు మొదటి శిష్యురాలు కూడా ఆవిడనే. 12 ఏళ్ల వయసులో 1940లో తన తల్లితో కలిసి ఒక కచేరీలో అరంగేట్రం చేశారు. 2 సంవత్సరాల తర్వాత ఆమె బెంగళూరులో సోలోగా కచేరీలో ఇచ్చారు. ఆమె తన మొదటి 78 RPM డిస్క్ను కూడా కట్ చేశారు. అప్పటి నుండి రంగస్థల కళాకారిణిగా ఆమె కెరీర్ పుంజుకుంది. 1950 నాటికి ఆమె ఫ్రంట్ ర్యాంకర్గా స్థిరపరచుకున్నారు తన స్థానాన్ని. సంగీత ప్రపంచంలో మహిళా పోరాటాన్ని ML వసంతకుమారి గారు విజయవంతంగా పైకి తీసుకొచ్చారు. ఆమె స్వంతంగా ఒక అసమాన శైలిని అభివృద్ధి చేశారు. ఆమె భావోద్వేగ శైలికి బదులుగా సెరెబ్రల్ స్టైల్కు ఎక్కువగా ప్రసిద్ధి చెందారు. గాత్ర పద్ధతులపై ML వసంతకుమారి గారి యొక్క ప్రావీణ్యం సమగ్రమైనది మరియు సంపూర్ణమైనది. ఆమె ఆలాపన కల్పన స్వరాలలో శృతి భేదానికి తగినట్లుగా అనేక కష్టమైన రాగాలను కూడా అందించగలరు. ఆమె పాడినప్పుడు శ్రోతలు పారవస్యంతో మునిగిపోతారు. మెరుపు పద్ధతిలో ఆమె ఒక పీచ్లోని ఒక రాగం యొక్క శ్రావ్యమైన ప్రపంచం నుండి మరొక పీచులోని మరొక రాగానికి సునాయాసంగా మారినప్పుడు ఈ సందర్భంలో ఈ విషయాన్ని వివరించడానికి షణ్ముఖప్రియ శంకరాభరణం, భైరవి కామస్, అభోగి వాలాజీ వంటి రాగాలను కలయికను ప్రస్తావించారు. తన తల్లి లలితాంగి పురంధరదాసు కృతిపై చాలా కచేరీలు చేశారు. ఇదే సాంప్రదాయాన్ని ఆమె తన కుమార్తెకు కూడా అందించారు. ఫలితంగా వసంతకుమారి గారు, టి బృంద, ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు కలిసి పురంధరదాసు దేవరాయలను ప్రాచుర్యంలోకి తెచ్చారు. సింధు భైరవి రాగంలో కళ్యాణ గోపాలం మరియు వెంకటాచల చల నిలయమే అనే స్వరకల్పనను కూడా ప్రాచుర్యాన్ని లభించింది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో పాటలు పాడారు. ఎక్కువ తమిళ సినిమాల్లో పాటలు పాడారు. 2 దశాబ్దాల పాటు ML వసంతకుమారి గారి వయలిన్కి సేవలు అందించిన కన్యాకుమారి గారు మరియు ప్రధాన శిష్యురాలు సుధా రంగనాథన్ ఆమె ఇంట్లో ప్రాక్టీస్ చేయరు, చేయటం ఎప్పుడూ చూడలేదు. మంచి జ్ఞాపక శక్తి, పదునైన మనస్సు, కారులో వెళ్ళేదారిలో పల్లవిని కంపోజ్ చేసేవాళ్ళు అని చెప్పేవాళ్ళు. 1951లో మొదటిగా పాడిన తమిళ చిత్రం మన్మగల్.
1951లో మొదటిగా పాడిన తమిళ చిత్రం మన్మగల్ పెద్ద హిట్టు. భూ కైలాస్ కోసం దశావతారం పాటను పాడారు. 1970 వరకు సినిమా పాటలు పాడారు. 1951లో కలైమామణి వికటం ఆర్ కృష్ణమూర్తి గారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమారుడు, కుమార్తె. కుమార్తె వచ్చి ప్రముఖ నటి Srividya. Padma Bhushan, Sangeet Natak Akademi award, Mysore university నుంచి డాక్టరేటు,
మెడ్రాస్ మ్యూజిక్ అకాడమీ నుంచి సంగీత కళానిధి, సంగీత కళాశిఖామణి అవార్డులు లభించాయి. 1996లో 62 ఏళ్ల వయస్సులో క్యాన్సర్ వ్యాధి వల్ల చాలా బాధలు పడి చివరిలో మరణించారు. 1940-60లో చాలా డిమాండ్ ఉన్న ప్లేబ్యాక్ సింగరు. చాలా పెద్ద సంగీత దర్శకుల వద్ద పనిచేశారు. ప్రముఖ నేపథ్య గాయకులతో పాడారు. ఆవిడ పాడిన సినిమాలు వచ్చి బీదల పాటలు, నవ్వితే నవరత్నాలు, పెళ్లి కూతురు, సౌదామిని, తిలోత్తమ, ముగ్గురు కొడుకులు, అమ్మలక్కలు, ఇన్స్పెక్టర్, కోడరికం, నా ఇల్లు, ప్రపంచం, మేనరికం, కాళహస్తి మహత్యం, ఆదర్శ సతి, విజయగౌరి, నాగుల చవితి, సహస్రవీరుడు, భలే అమ్మాయిలు, మాయాబజార్, నలదమయంతి, రాజపుత్ర రహస్యం, సతీ అనసూయ, సౌభాగ్యవతి, భూకైలాస్, ఉత్తమ ఇల్లాలు, జయభేరి, కృష్ణలీలలు, వచ్చిన కోడలు నచ్చింది, దేశింగురాజు కథ, శ్రీ కన్యకా పరమేశ్వరి మహత్యం, శ్రీ హృదయం, ఏకవీరులు, రంగుల రాట్నం మొదలైన తెలుగు చిత్రాల్లో ఈవిడ పాటలు పాడారండి. ప్రముఖ కర్ణాటక విద్వాంసురాలు ML వసంతకుమారి గారి గురించి తెలుసుకున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. 97% మంది నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా వీడియోస్ చూస్తున్నారు. Thank you all. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.
Good morning to all. Welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ నటి శ్రీవిద్య గారి గురించి తెలుసుకుందామండి. 24 జూలై 1953లో జన్మించారు. 19 అక్టోబర్ 2006లో మరణించారు. కొన్ని తెలుగు, కన్నడ మరియు హిందీ చిత్రాలతో పాటు ప్రధానంగా మలయాళం మరియు తమిళ చిత్రాల్లో ఆమె చేసిన పనికి ప్రసిద్ధి చెందిన భారతీయ నటీమణి. 40 ఏళ్ల సినీ కెరీర్లో 800కు పైగా చిత్రాల్లో నటించారు. తన కెరీర్ చివరి భాగంలో ఆమె మలయాళ చిత్రాలపై దృష్టి పెట్టారు. నటనతో పాటు శ్రీవిద్య అప్పుడప్పుడు నేపథ్య గాయనిగా మరియు కర్ణాటక గాయనిగా కూడా పనిచేశారు. ఆమె బాగా శిక్షణ పొందిన భరతనాట్యం నర్తకి కూడా. విభిన్న భావోద్వేగాల చిత్రీకరణలో ఆమె సూక్ష్మబుద్ధికి ప్రసిద్ధి చెందారు. దాదాపు అన్ని భాషల్లోని అన్ని సినిమాలలో తనే డబ్బింగ్ చెప్పడానికి తన స్వరాన్ని ఉపయోగించారు. మెటాస్టాటిక్ రొమ్ము క్యాన్సర్తో పోరాడిన ఆమె 2006లో మరణించారు. శ్రీవిద్య 1953 జూలై 24న తమిళనాడులోని మెడ్రాసులో తెలుగు కుటుంబంలో జన్మించారు. తమిళ సినీ హాస్య నటుడు కృష్ణమూర్తి మరియు కర్ణాటక శాస్త్రీయ గాయని ML వసంతకుమారి గారు ఆమె తల్లిదండ్రులు. ఆమెకు శంకర్ రామన్ అనే సోదరుడు ఉన్నాడు. ఆమె పుట్టిన సంవత్సరంలో అతని ముఖ కండరాలను ప్రభావితం చేసే వ్యాధి కారణంగా ఆమె తండ్రి నటనకు ఆపవలసి వచ్చింది. ఆమె కుటుంబం ఆర్థిక సంక్షోభంలో పడింది. కుటుంబం ఆర్థిక అవసరాలను తీర్చడానికి ఆమె తల్లి చాలా గంటలు పనిచేసేది. శ్రీవిద్య చాలా చిన్న వయసులోనే నటనా రంగంలోకి అడుగుపెట్టారు.
శ్రీవిద్య 1967 తమిళ చిత్రం తిరువర్చెల్వార్ ప్రముఖ నటుడు శివాజీ గణేశన్తో కలిసి చైల్డ్ ఆర్టిస్ట్గా తన సినీ రంగాన్ని ప్రారంభించారు. తరువాత ఆమె పి. సుబ్రహ్మణ్యం దర్శకత్వం వహించిన కుమార సంభవం 1969లో మరియు దాసరి నారాయణరావు గారి దర్శకత్వం వహించిన తెలుగు చిత్రం తాత మనవళ్ళలో 1972లో నృత్య సన్నివేశంలో నటించారు. మలయాళ చిత్రాల్లో ప్రవేశించారు. అయితే ఆమె మొదటి ప్రధాన పాత్ర కె. బాలచందర్ గారి దర్శకత్వంలో 1971లో తమిళ చిత్రం నూట్రుక్కు నూరులో తన ప్రొఫెసర్తో ప్రేమలో పడిన కళాశాల విద్యార్థి పాత్ర. ఆమె కథానాయికగా మొదటి చిత్రం ఢిల్లీ టు మద్రాస్ 1972. ఇందులో ఆమె జై శంకర్ సరసన జతకట్టారు. 1970 మధ్యలో ఆమె తమిళ చిత్ర పరిశ్రమలో బిజీగా మారారు. ఆమె కె. బాలచందర్ దర్శకత్వం వహించిన వెల్లి విజ, సొల్లతాన్ నిన్నక్కరేన్ మరియు అపూర్వ రాగంగళ్ వంటి చిత్రాల్లో నటించారు. ఆమె అపూర్వ రాగంగళ్ 1975లో రజనీకాంత్తో మొదటి హీరోయిన్. ఆమె 1969లో మలయాళంలో నటించడం ప్రారంభించారు. ఆమె మొదటి చిత్రం ఎన్. శంకరన్ నాయర్ దర్శకత్వం వహించిన చట్టం బిక్కవల. ఇందులో సత్యన్ సరసన కథానాయికగా నటించారు. ఏ. విన్సెంట్ దర్శకత్వం వహించిన చెండా 1973లో ఆమె ప్రజల దృష్టిని ఆకర్షించారు. ఆమె నటించిన దక్షిణ భారత భాషా చిత్రాల్లో అత్యధికంగా మలయాళంలో 1969 నుంచి 2003 వరకు సినిమాలు వచ్చాయి. ఆమె చొట్టనిక్కర అమ్మ మరియు అమ్మే నారాయణ సినిమాలలో చొట్టనిక్కర దేవి పాత్రను పోషించారు. మహాభారతంలోని పౌరాణిక కథ అంబా అంబిక అంబాలిక 1976 నుండి అంబా పౌరాణిక పాత్రగా ఆమె ప్రశంసించబడ్డారు. శ్రీవిద్య గారు నేపథ్య గాయని కూడా. ఆమె మొదట తమిళ చిత్రం అమరన్లో మరియు తరువాత మలయాళ చిత్రం ఆయలతే సుందరి కోసం కిషోర్ కుమార్ గారితో కలిసి పాడింది. ఆమె తరువాత ఒరు పైంకిలిక్కడదా, నజుం లుడే కొచ్చు డాక్టర్, రాతిలయం మరియు నక్షత్ర రాత్రట్టు వంటి అనేక చిత్రాల్లో పాడారు. ఆమె నిష్ణాతులైన శాస్త్రీయ గాయకురాలు కూడా. ఆమె సూర్య ఫెస్టివల్ వంటి ఫంక్షన్లో కూడా పాడారు. ఆమె ప్రధానంగా కర్ణాటక సంగీతంలో మహిళా త్రిమూర్తుల్లో ఒకరైన ఆమె తల్లి ద్వారా శిక్షణ పొందారు. ఎంఎస్ సుబ్బలక్ష్మి మరియు టీకే అమ్మాళ్తో పాటు వీరి అమ్మ ఎంఎల్ వసంతకుమారి గారు కూడా కర్ణాటక సంగీతంలో ప్రముఖ విద్వాంసులుగా పేరుగాంచారు. 24 జూలై 1953న మద్రాసులో జన్మించారు. 19 అక్టోబర్ 2006న తిరువనంతపురం, కేరళలో మరణించారు. 1966 నుంచి 2006 దాకా నటించారు.
Vikatan R Krishnamurthy, ML Vasanthakumari గారు వీళ్ళ తల్లిదండ్రులు. శ్రీవిద్య గారు కమల్ హాసన్తో అన్నై వేళంకళి, అపూర్వ రాగంగళ్, అపూర్వ రాగంగళ్ వంటి అనేక చిత్రాలలో కలిసి నటించారు. శ్రీవిద్య మరియు కమల్ హాసన్ ప్రేమలో పడ్డారు మరియు కమల్ హాసన్ ఆమెకు ప్రపోజ్ కూడా చేశారు. పెళ్లి చేసుకోకుండా శ్రీవిద్య తల్లి వారిని అడ్డుకుంది. కొన్ని సంవత్సరాల తర్వాత కమల్ హాసన్ వాణి గణపతిని ప్రేమించడం ప్రారంభించారు మరియు వారు వివాహం చేసుకున్నారు. ఇది శ్రీవిద్యకు తీవ్ర తీవ్ర నిరాశ కలిగించింది. ఈ కాలంలో ఆమె మహిళా ప్రధాన పాత్రలో అనేక చిత్రాలను తీసిన చిత్ర దర్శకుడు భరతంతో ప్రేమలో పడ్డారు. కానీ వారి సంబంధాన్ని కూడా కొనసాగించలేకపోయారు మరియు చివరికి భరతన్ KPAC లలితను వివాహం చేసుకున్నారు. ఆ తరువాత ఆమె తన మలయాళ చిత్రం టిక్కి నల్లో సహాయ దర్శకుడు అయిన జార్జ్ థామస్తో ప్రేమలో పడ్డారు. ఆమె కుటుంబం నుండి వ్యతిరేకత ఉన్నప్పటికీ 19 జనవరి 1978న అతనిని వివాహం చేసుకున్నారు. జార్జ్ కోరుకున్నట్టుగా ఆమె వివాహానికి ముందు బాప్టిజం తీసుకున్నారు. ఆమె గృహిణిగా ఉండాలనుకుంది, కానీ ఆర్థిక సమస్యల కారణంగా జార్జ్ ఆమెను బలవంతం చేయడంతో నటనకు తిరిగి రావాల్సి వచ్చింది. అతన్ని పెళ్లి చేసుకోవడంతో తను తప్పుడు నిర్ణయం తీసుకున్నట్టుగా ఆమెకు వెంటనే అర్థమైంది. ఆమె జీవితం దుర్భరంగా మారింది మరియు వారి వివాహం 1980లో విడాకులతో ముగిసింది. విడాకుల తర్వాత ఆమె సినిమాల్లో ప్రధానంగా మలయాళంలో నటించడం కొనసాగించారు. జార్జ్ థామస్ తన ఆస్తులన్నింటినీ, ఆమె బహుమతులను కూడా ఆమె నుండి లాక్కున్నందున ఆమెపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆమె పోరాడవలసి వచ్చింది. అందువల్ల జార్జ్ థామస్ విడాకులు తీసుకున్న తర్వాత ఇద్దరి మధ్య ఆర్థిక సమస్యలను పరిష్కరించడానికి సుదీర్ఘ న్యాయ పోరాటం జరిగింది. ఈ కేసు భారత సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. అక్కడ ఆమె తుది తీర్పులో గెలిచారు. కేసు ముగిసిన తర్వాత ఆమె చెన్నై వదిలి తిరువనంతపురంలో స్థిరపడ్డారు. 2003లో ఆమె శారీరక సమస్యల కారణంగా బయాప్సీ పరీక్ష చేయించుకున్నారు మరియు మెటాస్టాటిక్ బ్రెస్ట్ క్యాన్సర్కు పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఆమె 3 ఏళ్ల పాటు చికిత్స పొందారు. 17 ఆగస్టు 2006న చనిపోవడానికి 2 నెలల ముందు శ్రీవిద్య వీలునామాను రాశారు. సమృద్ధిగా అవకాశాలు పొందలేని సమర్థ విద్యార్థుల కోసం సంగీత మరియు నృత్య పాఠశాలను ప్రారంభించేందుకు చారిటబుల్ సొసైటీని నమోదు చేయాలని సినీ నటుడు మరియు ఎమ్మెల్యే అయిన KB Ganesh కుమార్కు అప్పగించారు. డబ్బు లేకపోవటం లేదా అటువంటి విద్యార్థులకు వారి చదువును కొనసాగించడానికి స్కాలర్షిప్ను ఇవ్వటం మరియు అర్హులైన కళాకారులకు ఆర్థిక సహాయం అందించటం వంటి ఈ వీలునామాలో వేరే చోట పేర్కొన్న కొన్ని చెల్లింపులు మినహా నా ఆస్తులన్నింటినీ నేను విరాళంగా ఇస్తున్నాను. ప్రముఖ వ్యక్తులతో సముచితమైన సంస్థను ఏర్పాటు చేయాలి. చారిటబుల్ సొసైటీ కోసం చట్టం కింద నమోదు చేయాలి మరియు నా ఆస్తులన్నింటి యొక్క గ్రహించిన విలువను న్యూక్లియస్ ఫండ్గా బదిలీ చేయాలి అని ఆమె చెప్పారు. వీలునామాలో సొసైటీని రిజిస్టర్ చేయమని శ్రీ గణేష్ కుమార్కు అప్పగించారు. 17 ఆగస్టు 2006న వీలునామాలో ఆమె తన సోదరుడి పిల్లలకు కూడా ఒక్కొక్కరికి 5-5 లక్షల రూపాయలు మరియు తన సేవకులకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చారు. అక్టోబర్ 2006లో ఆమె కీమోథెరపీ చేయించుకుంది. అయితే అప్పటికే ఆమె శరీరమంతా క్యాన్సర్ వ్యాపించి మరణించారు. 19 అక్టోబర్ 2006న 53 ఏళ్ల వయసులో తిరువనంతపురంలోని కరమణలోని బ్రాహ్మణ సమూహం శ్మశాన వాటికలో ఆమెకు పూర్తి ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయి. 1979, 83, 85, 86, 92 కాను కేరళ రాష్ట్ర చలనచిత్ర అవార్డులు ఉత్తమ నటిగా అందుకున్నారు. 2004లో ఉత్తమ నటిగా కేరళ రాష్ట్ర టెలివిజన్ అవార్డును అందుకున్నారు. తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డు మధుర గీతం గాను 1977లో ప్రత్యేక బహుమతిని అందుకున్నారు. 1992లో ఎంజీఆర్ అవార్డును అందుకున్నారు. కేరళ ఫిలిం క్రిటిక్స్ అసోసియేషన్ అవార్డులు 1979లోను 2005లోను అందుకున్నారు. ఫిలింఫేర్ అవార్డ్స్ సౌత్ 1975లో, 79లో, 1980లో కాను అందుకున్నారు. సినిమా ఎక్స్ప్రెస్ అవార్డు 1991లో దళపతి తమిళ చిత్రానికి గాను అందుకున్నారు. ప్రభుత్వ గౌరవాలు 1977లో కలైమామణి తమిళ సినిమాకు చేసిన సహకారం కోసం తమిళనాడు ప్రభుత్వం నుంచి ఈ అవార్డును అందుకున్నారు. కొన్ని తమిళ మరియు మలయాళ సీరియల్స్లో కూడా నటించారు. కేవలం 13 ఏళ్ల వయసులో నటనా రంగంలోకి అడుగుపెట్టారు. తమిళ, మలయాళ చిత్రాల్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న శ్రీవిద్యకు బాలచందర్ దర్శకత్వంలో అపూర్వ రాగంగళ్ సినిమాలో అవకాశం వచ్చింది. కమల్ హాసన్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రంలో రజనీకాంత్ సైడ్ హీరో. రజనీకాంత్కు ఇదే తొలి చిత్రం. రజనీకాంత్కు పెద్దగా లాభం లేకపోయినా ఈ సినిమా శ్రీవిద్యను స్టార్ని చేసింది. తొలి సినిమాతోనే ఆమెకు వచ్చిన స్టార్డమ్ శ్రీవిద్య జీవితాన్నే మార్చేసింది. శ్రీవిద్య మన తెలుగులో నటించిన సినిమాలొచ్చి 1968లో పెదరాసి పెద్దన్న కథ, దాంట్లో ఒక నర్తకిగా చేశారు. 1972లో తాతా మనవళ్ళలో నర్తకిగా నటించారు. నిజం చెప్తే నమ్మరు, బంట్రోతు భార్య, గాలిపటాలు, రాముని మించిన రాముడు, యశోద కృష్ణ, బలిపీఠం, కథానాయకుని కథ, తూర్పు పడమర, కన్యాకుమారి, అంతులేని వింత కథ, లంచావతారం, న్యాయానికి శిక్ష, రాముడు భీముడు, బ్రహ్మపుత్రుడు, ఇన్స్పెక్టర్ ప్రతాప్, ఇంటింటి భాగవతం, విక్కీ దాదా, డాన్స్ మాస్టర్, ఇంద్రుడు హత్య, కొండవీటి దొంగ, పద్మావతి కళ్యాణం, శ్రీ ఏడుకొండల స్వామి దీంట్లో అతిథి పాత్ర పోషించారు. బలరామకృష్ణులు దీంట్లో శోభన్ బాబు గారి పక్కన నటించారు. అమ్మ కొడుకు, పరువు ప్రతిష్ట, బంగారు బుల్లోడు, ఇన్స్పెక్టర్ అశ్విని, రాజధాని, నక్షత్ర పోరాటం, గాండీవం, ముగ్గురు మొనగాళ్ళు, ధర్మచక్రం, చిన్నబ్బాయి, నేను ప్రేమిస్తున్నాను, తాళి, అరుంధతి, AK-47, మా తల్లి గంగమ్మ, విజయ్ IPS మొదలైన చిత్రాల్లో నటించారు. హిందీ సినిమాలు వచ్చి 1973లో జైసేకో తైసా దాంట్లో రాధ పాత్రలో నటించారు. 1976లో అర్జున్ పండిట్ అనే సినిమాలో నటించారు. గాయకురాలిగా 1992లో అమరన్ చిత్రంలో ట్రింగ్ ట్రింగ్ అనే పాటని ఆదిత్యన్ సంగీత స్వర కల్పన చేస్తే దాంట్లో పాడారు. అలా శ్రీవిద్య గారు తను నటించిన తొలి తెలుగు చిత్రం 1968లో పెదరాసి పెద్దన్న అనే కథలో సినిమాలో నర్తకిగా నటించారు. అలాగే తన చివరి చిత్రం వచ్చి 2008లో విజయ్ IPS అనే సినిమాలో విజయ్కి తల్లిగా నటించారు. ఇది ఆవిడ చివరి చిత్రం అయింది తెలుగులో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. మీరు శ్రీవిద్య గారి సినిమాలు చూడాలంటే యూట్యూబ్లో లభ్యమవుతాయి. ఆవిడ పాటలు, ఆవిడ చేసిన సినిమాలు, కొన్ని తమిళ సినిమాలో కూడా డబ్బింగ్ అయి ఉన్నాయి తెలుగులో, అవి కూడా చూడండి. దళపతి సినిమాలో చాలా బాగుంటుందండి ఆవిడ పాత్ర. రజనీకాంత్ గారి పక్కన హీరోయిన్గా చేసి అదే రజనీకాంత్ గారికి తల్లిగా దళపతి సినిమాలో నటించారు. చాలా బాగా నటించారు. ఇంద్రుడు చంద్రులో కమల్ హాసన్కి భార్యగా నటించారు. అదే కమల్ హాసన్కి ఫస్ట్లో హీరోయిన్గా చేశారు. అలాగా ఒకే హీరోకి భార్యగా, ప్రేయసిగా, తల్లి పాత్రలో నటించిన ఘనత శ్రీవిద్య గారికే దక్కింది. కమల్ హాసన్తోనూ రజనీకాంత్తోనూ ఇద్దరు పక్కన హీరోయిన్గా నటించారు మరియు తల్లిగా కూడా నటించారు. శ్రీవిద్య గారు చేసిన పాత్రలన్నీ చాలా మంచి గుర్తింపు తెచ్చిన పాత్రలే. తెలుగులో కూడా ఆవిడ చాలా చక్కనైన పాత్రలు నటించారు. చక్కని అందము, నిండైన నటన, మంచి వాక్చాతుర్యం, మంచి పేరు సంపాదించి పెట్టాయి. రాముని మించిన రాముల్లో ఎన్టీఆర్ గారు సరసన నటించారు. ఆ సినిమా డబల్ యాక్షన్ రామారావు గారిది. ఒక ఎన్టీఆర్ గారి పక్కన శ్రీవిద్య గారు కనిపిస్తారు.
కమల్ హాసన్తో తల్లి పాత్రలు చాలా సినిమాల్లో కనిపించారు. విచిత్ర సోదరులు, ఇంద్రుడు చంద్రుల్లో కూడా ఒక కమల్ హాసన్కి భార్యగా, వారి అబ్బాయి కమల్ హాసన్కి తల్లిగా కనిపిస్తారు. కమల్ హాసన్తో చాలా ఎక్కువ సినిమాల్లో నటించిన శ్రీవిద్య గారు ఈ మధ్య కమల్ హాసన్ ఒక ఇంటర్వ్యూలో మీకు ఇష్టమైన నటి ఎవరు అంటే శ్రీవిద్య పేరు చెప్పారు. ఆవిడ చివరిలో క్యాన్సర్తో బాధపడుతున్నప్పుడు చివరిగా తను కమల్ హాసన్ చూడాలని అనుకున్నారట బెడ్ మీద ఉన్నప్పుడు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. దళపతిలో చాలా మంచి పాత్రలో కనిపిస్తారు. మీరు ఆ సినిమా చూడండి ఒకసారి యూట్యూబ్లో, చాలా బాగుంటుంది. రజనీకాంత్ కోసం తప్పించిపోయే పాత్ర అది. రజనీకాంత్కి తల్లిగా, అరవింద స్వామికి తల్లిగా నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని 97% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. తర్వాత చాలా సినిమాల్లో ఆవిడ జడ్జి, డాక్టర్, కొన్ని అతిథి పాత్రల్లో కూడా కనిపిస్తారు. తనకి శాస్త్రీయ సంగీతం వచ్చు, భరతనాట్యం వచ్చు. అలాగే తను కొన్ని పాత్రలు కూడా అలాగే నృత్య ప్రధానమైన పాత్రలు నటించారు. కొన్ని అమ్మవారి పాత్రలు కూడా పోషించారు. గాయనిగా తమిళ పాత్రలోనూ కనిపిస్తారు. ఆవిడ ఒక సినిమాలో ఆవిడ పాత్రను ఒక హీరోయిన్ నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. మొదట హీరోయిన్గా, ఆ తర్వాత సపోర్టింగ్ రోల్స్, ఆ తర్వాత తల్లి పాత్రలు చేశారు శ్రీవిద్య గారు. చాలా మంచి నటీమణి శ్రీవిద్య. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please support and subscribe my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber.